రావిపాడు గ్రామంలో ఈ పలివెల నాగేశ్వరరావు అని చెప్పేసి సుబేదార్ మేజర్, ఈయనకి మార్చి నెల 2024 సంవత్సరంలో ఆర్మీ పర్సనల్స్ కోటాలో అతనికి నివాస స్థలం ఒక 3 సెంట్లు నివాస స్థలము అప్పటి జాయింట్ కలెక్టర్ గారు ఆయనకి మంజూరు చేస్తున్నారు. దాని ప్రకారము అతనికి పొజిషన్ సర్టిఫికేటు అలాగే స్థలం సంబంధించి పట్టా కూడా అతనికి ఇవ్వడం జరిగింది. ఆయన తనకి ప్రభుత్వం కేటాయించిన స్థలంలో ఇల్లు కట్టుకోవడం కోసం అని చెప్పేసి ఆయన ప్రయత్నం చేసి కాస్త పునాదుల లెవెల్ వరకు ఇల్లు కట్టుకోవడం జరిగింది. అయితే ఈ ఎన్నికల సందర్భంగా కొద్ది రోజులు వాళ్ళు ఆ కన్స్ట్రక్షన్ ఆపేసి ఉన్నారు. ఎందుకంటే ఆఫీసర్లు అందరూ ఎన్నికల్లో బిజీగా ఉంటారని ఒకటి, వాళ్ళ తాలూకా వ్యక్తిగత పరిస్థితుల వలన ఆపేసి ఉన్నారు. ఈ మధ్యకాలంలో మళ్ళీ 24, 27వ తేదీని మళ్ళీ వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం కోసం అని చెప్పేసి ప్రయత్నించేసరికి స్థానిక తహసీల్దార్ గారు వాళ్ళకి కేటాయించిన స్థలంలో వాళ్ళు ఇల్లు కట్టుకోవట్లేదు, వేరే స్థలంలో ఇల్లు కడుతున్నారు అని చెప్పేసి వాళ్ళని అక్కడ నిర్మాణం ఆపమని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళు మాకు ఇదే స్థలం ఇచ్చారు అని చెప్పి అక్కడ నిర్మాణం చేస్తామని చెప్పేసి వాళ్ళు 28వ తేదీ ఉదయం ఆయన భార్య విజయలక్ష్మి అక్కడ ఇంటి నిర్మాణం కోసం పూనుకోగా అక్కడ స్థానికులైన నివాసులు దళితులు వాళ్ళు ఏదైతే వీళ్ళకి ఆర్మీ సుబేదార్ మేజర్ కేటాయించిన స్థలాన్ని గతంలో వాళ్ళకి సామాజిక భవనం కట్టుకోవడం కోసం లేకపోతే అంబేద్కర్ విగ్రహం పెట్టుకోవడం కోసం కేటాయించారని చెప్పేసి ఒక వాదన తీసుకొచ్చి వాళ్ళతో ఘర్షణ పడ్డారు ఆ రోజు ఉదయం. ఆ ఘర్షణలో వాళ్ళంతా వచ్చి ఈ విజయలక్ష్మిని అక్కడ నిర్మాణం ఆపమని చెప్పేసి అంటే వాళ్ళు ఆమె ఆపడం మానేయటం వల్ల వాళ్ళు ఘర్షణ పడ్డారు. ఆ ఘర్షణలో సంబంధించి విజయలక్ష్మి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ స్థానిక కాలనీ వాసులు, దళిత కాలనీ వాసులు అందరూ కూడా తనకు ఇబ్బంది పెట్టారు, బట్టలు వ్యవస్థను చేయడం కోసం ప్రయత్నించారు, కొట్టారు అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అందుకు సంబంధించి వాళ్ళందరి మీద కూడా ఎవరైతే ఈమె మీద దౌర్జన్యం చేసి ఆ వ్యవస్థను చేయడం కోసం ప్రయత్నించారో వాళ్ళందరి మీద కూడా ఒక కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా స్థానిక కాలనీ దళిత స్థానికులు వాళ్ళు కూడా ఈమె మీద మమ్మల్ని కులం పేరుతో దుర్భాషలాడారని చెప్పేసి, మమ్మల్ని అగౌరవపరిచారని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇస్తే దాని మీద ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఇదిలా ఉండగా అక్కడ ఈ ఘర్షణలో ఈ స్థానిక దళితులు అక్కడ ఒక అంబేద్కర్ విగ్రహం తీసుకుని వచ్చి ఇక్కడ ఎవరైతే నిర్మాణం చేసుకుంటారో సుబేదార్ మేజర్కి కేటాయించిన స్థలం అని చెప్పబడుతున్న ఆ ప్రదేశంలో వీళ్ళు అక్కడ పెట్టేయడం జరిగింది. దాని మీద ఉన్నతాధికారుల సూచనల మేరకు నేను, పెంటపాడు ఎస్ఐ గారు, స్థానిక సిఐ గారు, అలాగే పెంటపాడు తహసీల్దార్ గారు, ఆర్డీఓ తాడేపల్లిగూడెం గారు, మేమందరము అక్కడికి 28వ తేదీని వెళ్ళటం జరిగింది. వెళ్ళి అక్కడ నాయకులు వాళ్ళతో కూర్చుని సామరస్యపూర్వకంగా సమస్య పరిష్కారం చేసుకుందామని చెప్పి మనం ప్రయత్నం చేశాము. ప్రయత్నం చేస్తే పెద్దలు అక్కడ స్థానికులకి నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేశారు. బట్ వాళ్ళు అంగీకరించలేదు. అందువలన రెవెన్యూ అధికారులు తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు వీళ్ళంతా కూడా ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి ఒక ప్రత్యేకమైన ప్రాంతంలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించి